ప్రియమైన రైతులందరికీ నా యొక్క నమస్కారము. ఏమంటే అన్న, APSA eighty వాడిన పొలము ఇది. ఇది APSA eighty రైతుకు ఒక వరం అన్న. ఇది నేను నాటి నలభై రోజులు అవుతున్నది పొలము. గ్రోత్ బాగున్నది, పిలకలు కూడా మంచిగా ఉన్నాయి. నాది నిర్మల్ డిస్టిక్, పది ఎకరాలకు వాడిన అన్న. ఇది APSA eighty వాడిన పొలము. దయచేసి రైతులు అందరూ వాడుకోవాలని నా యొక్క కోరిక అన్న. ఏమంటే మనం ప్రతి పంటకు వాడుకున్న మందు ఏది అంటే ఏది వేస్ట్ కాకుండా వృధా కాకుండా మనం ఏ మందు అయితే స్ప్రే చేస్తామో, ఏ మందు అయితే మనము చల్లుకుంటామో అన్నిటికీ మంచిగా ఫలితం ఇచ్చేటట్లా చేస్తుంది APSA eighty. ఇది సంవత్సరం నుంచి వాడుతున్నాను నేను, ప్రతి పంటకు వాడుతున్నా. అందరు వాడుకోవాలన్న ఇది. నేను కూడా రైతే, అందరు వాడుకోవాలని. ఆడ చూసినా కూడా ఏ కొంత రోగం లేకుండా వరి సూపర్ ఉన్నది, పిలకలు బాగా వచ్చినాయి, హైట్ బాగా పెరిగింది. రైతులు వాడుకోవాలని ధైర్యంగా వాడుకోవాలి. ఇది APSA eighty మంచి రిజల్ట్ వచ్చిందన్న నాకైతే. వర్షాకాలం కానీ యాసంగి కానీ రిజల్ట్ బాగా వచ్చింది నాకు. అనుకున్నంత మనం పంట తీసుకోవచ్చు అన్న, ఏ మందు అన్నా వాడుకోవచ్చు. Thank you అన్న. ఓకే.